హాయ్, హలో, నమస్తే, welcome to LalithaTalks. నేను లలిత. ముందుగా మీ అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంతా మీ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఉగాది అంటే యుగాది అని అర్థం. అంటే ఈ ఉగాది రోజునే సృష్టి అనేది ప్రారంభమైందని అంటుంటారు. అలాగే మన హిందూ panchangam ప్రకారం ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేరు అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఈ ఏడాది ఉగాది రోజున విశ్వావసునామ సంవత్సరం అని పేరు వచ్చింది. ఈ విశ్వావసునామ సంవత్సరానికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. అలాగే ప్రజలందరూ ఈ కొత్త సంవత్సరంలో తమ కష్టనష్టాల నుంచి బయటపడి సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ అనుకుంటారు. ఈ క్రమంలోనే మన panchangam ఎలా ఉండబోతుంది, పన్నెండు రాశుల వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది అని మనతో వివరించడానికైతే కనుక పంచాంగ నిష్ణాతులు అలాగే శ్రీ విద్యా బోధకులైనటువంటి పూర్ణాచార్య స్వామి వారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి చాలా విషయాలు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే గురూజీ, ముందుగా మీకు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. సో ఈ ఏడాది మొత్తం మన ప్రజలందరూ ఎలా ఉండబోతున్నారు, ఏ ఏ రాశుల వారికి గ్రహాలు అనేవి అనుకూలిస్తాయి, ఏ ఏ రాశుల వారికి గ్రహాలు అనుకూలించకపో పోవచ్చు అనే దాన్ని తెలుసుకునే ముందు ప్రస్తుతానికి ఆ ఉగాదికి ఉన్న ప్రాముఖ్యతను మనకు మన ప్రేక్షకులకు తెలియజేస్తారా స్వామి?
జయ శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులు, భక్తాగ్రేసులకు అందరికీ కూడా విశ్వావసు నామ సంవత్సర తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలతో అందరూ కూడా కాలస్వరూపుడైనటువంటి శ్రీమన్నారాయణ మూర్తి యొక్క అనుగ్రహం, అనేక మంగళాశాసనములు భక్తులందరికీ ప్రేక్షకులకందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది ప్రాముఖ్యత ఎలా ఉండబోతుంది, అలాగే ఇందులో ఉన్నటువంటి విషయాలు ఏమిటి, గ్రహ సంచారం ఏ విధంగా ఉంది, అలాగే దేశకాల భవిష్యత్తు, ప్రపంచ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, అలాగే విపత్కర పరిస్థితులు ఏమిటి, అలాగే వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అలాగే గ్రహ స్థితిగతులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాల గురించి ముందుగా తెలుసుకుందాం. ఇందులో ముఖ్యంగా గనక గమనించినట్లయితే ఉగాది అనేటువంటి నామము ఎలా వచ్చింది అని కనుక చూసుకున్నట్లయితే యుగములకు మొదలు యుగాది అంటే ఆది యుగాది, యుగము ప్లస్ ఆది యుగాది అని వచ్చినది. అంటే యుగము ఆరంభమైనటువంటి రోజు కాబట్టి యుగాది అని వచ్చింది. అది రాను రాను కాలక్రమేణా ఉగాదిగా పరిగణించబడింది. అయితే ఈ ఉగాది రోజున అందరిలో కూడా విశేషంగా అభ్యంగన స్నానాదులు ఆచరించి కులదేవత, ఇష్టదేవత ఆవాహన, దేవత షోడశోపచార పూజములు నిర్వహించుకొని మరి షడ్రుచులతో కూడుకున్నటువంటి పచ్చడి ఉగాది పచ్చడిని స్వీకరణ చేసుకొని స్వామివారికి నివేదన చేసి స్వీకరించినట్లయితే బావుగా ఉంటుంది. అనేక అష్ట ఐశ్వర్య భోగభాగ్యములతో తులతూగుతారు. అలాగే మంచి భాగవతోత్తముల చేత, పండితుల చేత పంచాంగ శ్రవణం అనేటువంటిది ఈ రోజున చేయవలను. పంచాంగ శ్రవణం ఎందుకు చేయాలి అయ్యా అని కనుక చూసుకున్నట్లయితే మన దేశకాల భవిష్యత్తు, ప్రపంచ భవిష్యత్తు, అలాగే మేషాది మీన పర్యంతం అంటే ద్వాదశ రాశుల వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఆదాయ వ్యయములు, రాజపూజితములు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది ఈ విషయాలలో పంచాంగం శ్రవణం వినడం వలన తెలుస్తుంది. అలాగే వాతావరణ పరిస్థితులు కానీ, ఈ సంవత్సరంలో ధాన్యం ఏది బాగుగా పండుతుంది, వర్షములు ఎలా ఉన్నాయి, గోపాలకులు ఎవరు, అలాగే గోష్ఠాగార బహిష్కర్త ఎవరు అనేటువంటి విషయాల గురించి తెలియజేస్తాయి. అలాగే ఆ చంద్రగ్రహణం కానివ్వండి, సూర్యగ్రహణం కానివ్వండి, ఏ మాసాలలో వస్తున్నాయి అనేటువంటిది పూర్తిగా విశ్లేషణగా తెలుసుకోవచ్చును. కాబట్టి ఉగాది పర్వదినం రోజున అందరూ కూడా పంచాంగ శ్రవణం విని తీరవలసిందే. అలాగే మరి విశేషంగా గనక చూసుకున్నట్లయితే ఉగాది పచ్చడి స్వీకరణ చేయడం వల్ల కలిగేటువంటి లాభం కూడా తెలుసుకోవాలి. శతాయు వజ్రదేహాయ సర్వ సంపత్కరాయ చ నింబకందల భక్షణం అని చెప్పి శాస్త్రవచనం ప్రకారము ఏమిటి అనంటే శతాయు వజ్రదేహం లాగా ఉండాలి, అలాగే అష్టైశ్వర్య భోగభాగ్యములు సిద్ధించాలి అని కనుక చూసుకున్నట్లయితే ఆ రోజున ఉగాది పచ్చడి స్వీకరణ అనేటువంటిది చేయాలి. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి ఈ దేశకాల పరిస్థితులు ఏ విధంగా ఉండబోతున్నాయి అని గనక విషయాలు తెలుసుకున్నట్లయితే విశేషంగా మరి తెలంగాణ, ఆంధ్ర విషయాలలో కనుక చూసుకున్నట్లయితే రాజకీయ ఏది వ్యవహారాలలో ఆటుపోట్లు అనేటువంటివి ఉన్నాయి. వివిధ రకాల పూర్వకంగా సంఘర్షణలు అనేటువంటి తలెత్తేటువంటి సూచనలు ఉన్నాయి. కాలసర్ప దోషము అనేటువంటిది ఉన్నందువలన మన దేశంలో అతివృష్టి, అనావృష్టి అనేటువంటి జరిగే సూచనలు ఉన్నాయి. అలాగే నిరుద్యోగ సమస్యలు అనేటువంటిది పరిష్కారం కావడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాజకీయ నాయకుల వ్యవహార రీతిలో గనక చూసుకున్నట్లయితే అవినీతి నిరోధక శాఖ నుండి అనేకమైనటువంటి కేసులు రావడం కానివ్వండి, మరి విశేషంగా విపత్కర పరిస్థితులు ఎదుర్కోవడం కానివ్వండి, ఇవి జరిగే సూచనలు అనేటువంటివి ఉన్నాయి. అలాగే విశ్వావసునామ సంవత్సరంలో కాలసర్పయోగం కారణంగా కొన్ని ప్రాంతాలలో వర్షములు సరిగా కురియక ఏమిటి అనంటే మరి క్షుద్బాధలు అనేటువంటివి కలిగే సూచనలు ఉన్నాయి. పంట నష్టము, పైరు నష్టం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే వివిధ దేవస్థానములు ఆధ్యాత్మిక ధార్మిక కార్యక్రమములు చేపడతారు. హైందవ బలం అనేటువంటిది పెరగడానికి అవకాశాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో చాలా ఎక్కువగా గోచరిస్తున్నాయి. అలాగే ఈ సంవత్సరము, ఈ విశ్వావసునామ సంవత్సరంలో ముఖ్యంగా స్త్రీలు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానివ్వండి, వివిధ రకాల చిన్న తరహా పరిశ్రమలలో కానివ్వండి, విశేషంగా రాణించడానికి ప్రభుత్వాలు సహాయ సహకారాలు అనేటువంటి అందించడానికి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే నిరుద్యోగాభివృద్ధికి ఉద్యోగ అవకాశాలు చాలా సృష్టిస్తారు. కేంద్రంలో మళ్ళీ విజ ఏంటి అనంటే విజయ సంకేతంగా వివిధ రకాల పార్టీలు ఉన్నప్పటికీ కూడా మరి బీజేపీ పార్టీయే ముందుగా అందుబాటులో, అలాగే ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి ముందందులో ఉంటుంది, అలాగే అధికారంలో ఉంటుంది కేంద్రంలో అని చెప్పి విశేషంగా చెప్పుకోవచ్చును. ఈ ముఖ్యంగా ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే విశేషమైనటువంటి పంటలు ఒక దగ్గర ఉన్నప్పటికీ కూడా కాలసర్పయోగం కారణంగా కొన్ని కొన్ని ప్రాంతాలలో అతివృష్టి, అనావృష్టి జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే సినీ ప్రముఖులలో ఒకరు దుర్మరణం చెందడం, అలాగే రాజకీయ నాయకులలో ఒకరు దుర్మరణం చెందడం, వివిధ రకాలైనటువంటి వాదోపవాదములు జరగడము, ధన నష్టము, పైరు నష్టము, తుఫాన్లు కూడా ఈ సంవత్సరంలో చాలా ఎక్కువగానే గోచరిస్తున్నాయి. ఇవి ఈ విశ్వావసునామ సంవత్సరంలో జరిగేటువంటి ముఖ్య సంఘటనలుగా చెప్పుకోవచ్చును. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరము ముఖ్యంగా అందరికీ కూడా యూనివర్స్ తో కనెక్ట్ అయ్యి మనము ముఖ్యంగా భగవంతుని పైన మన గోచార పరిస్థితులు ఏ విధంగా ఉన్నప్పటికీ కూడా భగవంతుడి పైన మనస్సు లగ్నం చేసి విశేషంగా భగవత్ ప్రార్థన చేసుకుని ఏదైనా ఒక నిష్ణాత్వం చేత మంత్రోపదేశం చేసుకుని చక్కగా మూలమంత్ర అనుష్ఠానం చేసుకున్నట్లయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వానికి కనెక్ట్ అవ్వడం అన్నట్టు విశ్వవసు అని గనక చూసుకున్నట్లయితే తప్పకుండా మీ యొక్క అభిష్టాలు అనేటువంటి నెరవేరుతాయి. జై శ్రీమన్నారాయణ.